అందరికీ నమస్కారం. నిన్న ఒక మేధావి మాట్లాడతాడు, భారతదేశంలో ప్రజలతో ఎన్నుకోబడి మూడు పర్యాయాలు ప్రధానమంత్రిగా ప్రజలకు సేవ చేస్తూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కోసం ఇంతటి వయసులో కూడా నిరంతరం శ్రమించి ప్రపంచంలోనే అగ్ర రాజ్యంగా భారతదేశం ఉండాలని చెప్పేసి అని శ్రమిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద ఇలాంటి అవాకులు చవాకులు మాట్లాడతారా? అది నాలుకనా తాటి మట్టనా? నీ స్థాయి ఏంది, నీ కథ ఏంది? ఇదివరకే ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడి అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేసుకున్నావు. ఇప్పుడు వాళ్ళది వీళ్ళది పైన కింద అదో ఏదో నాయకో చేసో ఎమ్మెల్సీ పదవి వచ్చింది. దాన్ని సవ్యంగా నిర్వహించుకోవాలి. నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడాలి. కానీ ప్రపంచంలో అగ్రరాజ్యంలో అంతా కూడా అన్నీ కూడా సలాం కొడుతున్న ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి ఏం మాటలు మాట్లాడుతున్నావు? బిడ్డ, ఆరు గ్యారంటీలు అని చెప్పేసి అని నాలుగు వందల హామీలు మోసం చేసి ప్రజలను మభ్యపెడుతూ ఈ పథకం ప్రజలను పక్కదారి పట్టే ఏదో అని చెప్పేసి అనేది ఇలాంటి నాటకాలు ఆడుతున్నారు, దొంగ నాటకాలు. ప్రజలను ఎంత మోసం చేసిర్రు మీరు. ఇంకా ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలని చెప్పేసి అని ఆశ చూపించి చేస్తూ ఏదో మీ కాలం వెల్లదీసుకుంటున్నారు, నడుస్తుంది. కానీ ప్రధాని నరేంద్ర మోడీ గారిని మాట్లాడాలంటే నీ స్థాయికి నువ్వు అలా మాట్లాడితే మరి నిన్ను మేమేమని సంబోధించాలి, నిన్ను మేమేమని మాట్లాడాలి? బిడ్డ, ఈ వీడియో చూసి కింద కామెంట్లు పెడతారు మోడీ గారి అభిమానులు, కింద కామెంట్లు పెడతారు. ఆ కామెంట్లు చదువుకొని నువ్వు ఉరేసుకొని చావాలి, అట్లాంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు బతుకు నా బతుకు అని చెప్పేసి అని హ్యాక్ అని చెప్పేసి అని పైకి ఉంచుకుంటే నీ ముఖం మీద పడుతుంది. ఏం మాటలు మాట్లాడుతున్నావు? రాష్ట్రాల్లో అభివృద్ధి తీసుకురావడాన్ని పక్కన పెట్టి ఇలాంటి మాటలు మాట్లాడడం మానుకొని రాష్ట్ర ప్రయోజనాలకు, రాష్ట్ర ప్రజలకి మేలు జరిగే విధంగా ఏదైనా పనిచేయండి. దేశంలో ఎక్కడ కూడా ఒంటరిగా పోటీ చేసిన సత్తా లేదు కాంగ్రెస్ పార్టీకి.
మీ రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం బుక్ జేబులో పెట్టుకొని తిరుగుతాడు. నేను మొత్తం చదివిండా? ఎక్కడేముందో తెలుసా? అన్ని బఫూనేషాలు, ఇవన్నీ మాటలు బంద్ చేయండి. ఎవరి మెప్పు పొందుకోవడం కోసం ఇవన్నీ? జాగ్రత్త. ఇంకోసారి ఎవరైనా కూడా ఇలాంటి మాటలు రిపీట్ చేస్తే మోడీ అభిమానులు ఉన్నారు, జాగ్రత్త, ఇంకోసారి రిపీట్ కావద్దని చెప్పేసి అని సోషల్ మీడియా వేదికగా మీరు హెచ్చరిస్తున్నా అనుకుంటారా, మీరు బుద్ధిగా చెప్తున్నా అనుకుంటారా, ఎట్లైనా మీరు అనుకోవచ్చు. జాగ్రత్త. మరోసారి మోడీ గారి మీద ఇలాంటి అవాకులు చవాకులు ఎవరు మాట్లాడద్దు. వారి స్థాయి ఏంటని చెప్పేసి అని ఒకసారి ఆలోచించండి. వారి స్థాయికి మీ స్థాయికి ఎక్కడ కూడా పొంతన ఉండదు. మీ అధినాయకుడు రాహుల్ గాంధీ గారికే ఉండదు, మీకు కాదు. వారి రిపీట్ కావద్దని చెప్పేసి అనేది నేను కోరుకుంటున్నాను.